ఈరోజు కమి మన కొండేపిలోని థర్టీ బెడెడ్ హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ డాక్టర్లు అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. Gynaecologist, paediatrician, surgeon, anaesthetist, general doctors అందరూ కూడా ఉన్నారు. సిబ్బంది కూడా ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడ ఆపరేషన్ చేయడానికి తగిన సౌకర్యాలు ఉన్నాయి. కాకుంటే ఒకటి రెండు టెక్నికల్గా ఉన్నటువంటి సిబ్బందికి శిక్షణ అవసరం ఉంది. అవన్నీ కూడా శిక్షణ పూర్తి చేసి వీలైనంత తొందరలో ఇక్కడ ఆపరేషన్లో అది సిజేరియన్ కావచ్చు, అదేవిధంగా జనరల్ సర్జరీ సంబంధించిన ఏ ఆపరేషన్ అయినా ఇక్కడ చేసే విధంగా మార్గనిర్దేశం చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఇక్కడ ఏమైనా లోపాలు ఉంటే వాటన్నిటిని గమనించి సరిదిద్దాలనే ఉద్దేశంతో సమీక్ష కూడా చేయడం జరిగింది.